ఖమ్మం జిల్లా సింగరేణి మండలం మాణిక్యారం ఎర్రబోడు ఊటవాగ సమీపంలో ప్లాంటేషన్ పోడులో పోడుదారులకు ఫారెస్ట్ అధికారుల మధ్య ఘర్షణ జరిగింది. పోడు భూములలో పోడుదారులు వేసుకున్న గుడిసెలను తొలగించే క్రమంలో ఇరు వర్గాల మధ్య తోపులాట చోటు చేసుకుంది. మహిళలను చూడకుండా ఫారెస్ట్ అధికారులు పోడుదారులపై దాడికి దిగారు. అదే స్థాయిలో పోడుదారులు ప్రతిఘటించారు. 5 ఏళ్లుగా ప్లాంటేషన్ పోడు సమస్య ఫారెస్ట్ అధికారుల నాన్చు ధోరణితో జటిలమైందని, 3 ఏళ్లుగా ప్లాంటేషన్ పోడులో ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటున్నాయి. ఈ ఏడాది సైతం పోటుదారులు పోడులో విత్తనాలు వేసి అక్కడే గుడిసెలు వేసుకుని ఉంటున్నారు. దీనిపై ఎఫ్డీఓ సైతం ఆ ప్రాంతాన్ని సందర్శించి 5 రోజుల్లో దానిపై నిర్ణయం తెలుసుకుంటామని అన్నారు. దీంతో వారి మధ్య మాటామాటా పెరిగింది. మహిళలను ఫారెస్ట్ అధికారులు నెట్టివేయడంతో ఘర్షణ జరిగింది. పోడులో ఘర్షణ విషయం తెలుసుకున్న కారేపల్లి ఎస్ఐ గోపి సంఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాలను సముదాయించారు. విషయాన్ని ఫారెస్ట్ డివిజన్ అధికారి దృష్టికి తీసుకువెళ్లారు. సమస్య పరిష్కారానికి 2 రోజులు గడువు కోరారు. అప్పటి వరకు ఇరు వర్గాలు ఆ ప్రాంతంలో ఎలాంటి పనులు చేపట్టొద్దని ఎస్ఐ గోపి సూచించారు.
నెట్టు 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 నువ్వు నెట్టు ఎంత నెడుతున్నావా? నెట్టు నెట్టు చూస్తా. నువ్వు నెట్టు, నువ్వు వస్తున్నావుగా, నువ్వు కారం పట్టుకొని వచ్చినావుగా. మేము వస్తా, నేను కూడా వస్తా. నేను పీకండి, పీకు.
కొడతారు కానీ మీరు వాళ్ళే కొట్టని.
ఆడోళ్ళే కొడతారా మీరు వచ్చి?
వచ్చి వచ్చి నిమ్మలంగా వచ్చి ఆడోళ్ళ మీద ఎగబడతారు.
ఎందుకు చేసుకుంటుంది ఆమె? ఎందుకు ఆమె చేసుకోవచ్చా? ఆమె చేసుకోవచ్చా?
ఆమె కొడతా అంటే ఏం చేస్తారు?
ఇదేం పద్ధతి?
మీరు చెప్తే
మాట్లాడదామని పిలిచి మీరు ఏం మాట్లాడుతున్నారు? ఎందుకు రమ్మన్నారు మమ్మల్ని? ఎందుకు రమ్మన్నారు? ఎందుకు రమ్మన్నారు మీరు? రమ్మని పిలిచి మాట్లాడదామని చెప్పి మాట్లాడమని చెప్పి మీరు ఎట్లా గుడిసె పీకుతారు?
ఆగమని చెప్పరాదు.
మాట్లాడదామని చెప్పి మీకే అంతుందా?
మీరు పెట్టిన వాయిదాకి 8 రోజులు ఆగినాక వాళ్ళ పని వాళ్ళు చేశారు. 8 రోజులు ఆగారు.
లేదు, లేదు. మాట్లాడారు మీరు. అసలు ఎందుకు పిలిచారు ఇప్పుడు? ఎందుకు పిలిచారు మీరు ఇప్పుడు? ఎందుకు మీరు కూర్చోబెట్టారు? ఎందుకు కూర్చోబెట్టారు మీరు?
ఆగండి మేడం, వాళ్ళని ఆగమని చెప్పండి.
వాళ్ళు ఆగకపోతే ఆగని.
కాదు మేడం, మీరు ఆగితే మేము కూడా ఆగుతాం కదా. అవసరం ఈ గొడవ?
గుడిసె పీకినంత
పీకినంత మాత్రాన అయిపోద్ది ఇది పని?
ఆ?
మీరు ఆగండి. మీరు ఆగితే మేము కూడా ఆగుతాం.